4 రోజులు 4 పల్లెలు ప్రచారం చేసి ఒక బేల్దారి మేస్త్రికి 3230 ఓట్లు తెప్పించా. వీళ్ళు 10 సంవత్సరాల నుండి ఉద్ధరిస్తున్నారు పార్టీల్లో. అట్లాంటిది వీళ్ళు ఎన్ని ఓట్లు తెచ్చారో ఏం కథో ఇంకా వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నా నేను, అంతకుమించి నేను ఎక్కువ మాట్లాడను. ఇప్పుడు నేను అర్జెంటుగా ఎమ్మెల్యే టికెట్ తీసుకొని ఎమ్మెల్యే అయ్యి ఏదో కోర్టులు వెనకేయాలా లేకపోతే ఏందో ఉద్ధరించాలని నాకేం లేదు. నేను ఆశపడేది ఒకటే, నేను ఎప్పుడైనా అరే నాకు ఒక అన్యాయం జరిగింది, నా ఇంట్లో నాన్న చచ్చిపోయాడు, అరే ఇప్పటికీ ఆడాడ ఆడపిల్లల మీద అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి, మనం ఏం చేయలేకపోతున్నాం, కేసులు పెట్టినా ఏమో నీరు గారుతూనే ఉన్నారు, అసెంబ్లీలో పోకపోతే ఏముంది ఏముంది రాజీ చేస్తానే ఉన్నారు, ఎంతో కొంత పదో పావలా ఇచ్చి రాజీ చేస్తానే ఉన్నారు, వాళ్ళకి శిక్ష అనేది పడట్లేదు, పడకుండానే చేస్తానే ఉన్నారు అని. నా వయసు చిన్నదే కావచ్చు, నా వయసు చిన్నదే, నాకు అంత వయసు లేకపోవచ్చు, అంత ఆలోచన సామర్థ్యం కూడా లేకపోవచ్చు, కొద్దో గొప్ప తెలివితేటలు ఉన్నాయిగా, 10 మందిలో తిరిగినానుగా. ఈ 5 ఏళ్ళు నేను ప్రశ్నించంది ఎవరిని? ప్రశ్నించంది ఎవరిని? నరేంద్ర మోడీనా, జగన్మోహన్ రెడ్డినా, చంద్రబాబునా, పవన్ కళ్యాణ్నా? ప్రశ్నించంది ఎవరిని? లేకపోతే బైరి నరేష్ మీద దాడి చేసినప్పుడు ఆ దాడి చేసిన వాళ్ళని విమర్శించలేదా? లేకపోతే బండి సంజయ్ని ఎన్నిసార్లు విమర్శించలేదు? ఎవడికి అన్యాయం జరిగినా స్పందించే గుణం నా రక్తంలోనే ఉంది, అది నా నైజం, అది అర్థమైందా? కాబట్టి మాలాంటి నీతి నిజాయితీ కలిగిన వాళ్ళని మన పార్టీ మన జాతి పార్టీ అని వస్తే మమ్మల్ని నిలువున నమ్మించి ఎన్నుపోటు పొడవడం పద్ధతి కాదని పేరు చెప్పట్లేదు, నేను చెప్పలేను, చెప్పి ఎందుకులే చెప్పలేకపోతున్నా. అదే నాకు సగం బాధ అనిపించింది, ఇబ్బంది పడింది కూడా అంతే. మిత్రులారా, లైవ్ చూసే మిత్రులకు కూడా చెప్తున్నా, ఇప్పుడు ఒక పార్టీ పెట్టి 30 సంవత్సరాలు అయింది, సీనియర్ పార్టీ. నిన్నగాక మొన్న ఒకడు పార్టీ పెట్టాడు, వాడు పార్టీ పెట్టి 2-3 నెలలు అయింది. 30 సంవత్సరాల క్రితం పార్టీ పెట్టినోడు అనుభవం ఉన్నోడు, నిన్నగాక మొన్న పార్టీ పెట్టినోడు ఏం తెలియనోడు. 30 సంవత్సరాల క్రితం పార్టీ పెట్టినోడి కాడికి నెల క్రితం పార్టీ పెట్టినోడు పోతాడా? అదే ఏం లేదబ్బా, పని వచ్చినోడి కాడికి పని రానోడు పోతాడా? పని రాని వాడి కాడికి పని వచ్చినోడు పోతాడా? ఇది చిన్న లాజిక్ అబ్బా. ఇట్లాంటివి చేసి మమ్మల్ని నిలువున ఎర్రి పువ్వులు చేశారు. ఎర్రి పువ్వులు చేసి ఈనాడు ఇలా బ్లడ్ క్లాట్ అయ్యి తలలో బ్లడ్ సర్క్యులేషను కాకుండా చేసి చివరికి సావు బతుకుల దాకా తీసుకొచ్చారు. మనం ఏమన్నా చెప్పాలంటే ఆయనకేమో తెలుగు రాదు, నాకేమో తమిళ్ రాదాయా. మనకేమో తమిళేమో జాంతానాయి. ఎవరి మీద చెబుతాం, ఎవరినని నిందలు అంటాం. మనకేమో మనం ఇప్పుడు ఒకటే ఉంటే ఏడుగైనా ఉంటాం, చల్లగైనా ఉంటాం, నులువెచ్చగా ఉండడం మన చేత కాదు. ఏంది ఈ పార్టీలో కొనసాగుతా, ఈ పార్టీ జెండా వేసుకొని పోయి ఇటు పక్క పసుపు కండ వేసుకొని వాడి సంఖ నాకడం, ఇటు పక్క పోయి బులుగు కండ వేసుకున్న వైసీపీ సంఖ నాకడం నా చేత కాదు, నా చేత కాదు. ఉంటే ఒక దోవలోనే ఉంటాం, ఉంటే ఒక దోవలోనే ఉంటాం, లేదంటే నోరు మూసుకొని గమ్ము కూర్చుంటాం. అది బతికిన 4 రోజులైనా మంచి బతుకు బతకాల. అది తీరా నా దరిద్రం, నా దౌర్భాగ్యం ఏందో మరి ఆ ఎన్నికల రిజల్ట్ రోజే బయటపడింది మిత్రులారా. ఎన్నికల రిజల్ట్ రోజే బయటపడింది. విపరీతంగా తలనొప్పి వచ్చి ఎమ్మటే ఇమీడియట్గా ఆ రోజు వరకు కొద్దిగా తట్టుకున్న తలనొప్పి ట్యాబ్లెట్ వేసుకొని మరుసటి రోజు పోతే ఆ డాక్టరు ముందు పాపం ట్యాబ్లెట్ రాసిస్తానంది. తర్వాత కాదు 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 ఏమన్నా పడ్డావా అంటే లేదండి అది ఇది అన్న. కాదు కాదు ఏంది అంత తలనొప్పి ఎందుకు వస్తుంది ఏందని ఎంఆర్ఐ స్కానింగ్ రాసింది. ఎంఆర్ఐ స్కానింగ్ రాస్తే ఇంకా మొత్తం మన బండారం మొత్తం బయటపడింది. బండారం బయటపడ్డము ఇంకా ఇమీడియట్గా అసలు ముందు హాస్పిటల్లోనే ఉండమని ప్రిఫర్ చేసిందనమాట. కాదులండి హాస్పిటల్లో ఉండే పని అయితే మనం అంత తట్టుకోలేము, మనం అంత స్తోమత కూడా లేదు అది ఇది అని చెప్పి రిక్వెస్ట్ చేశాను. ఇంకా ఆమె చెప్పిన మాట ఏంటంటే, బాయ్ నీ పరిస్థితి బాగాలేదు కాబట్టి ప్రజెంట్ ఒక మినిమం ఒక 2-3 నెలలు ఖచ్చితంగా రెస్ట్ అయితే తీసుకోవాలా, వాటర్ అయితే ఎక్కువ తింటా ఉండు, ఉప్పు పూర్తిగా తగ్గించు, బీపీ కూడా ఎక్కువ ఉంది, 140 ఉంది కాబట్టి వాటర్ ఎక్కువ తాగు, ఉప్పు పూర్తిగా తగ్గించు, నూనెలు కూడా తగ్గించు, కొద్దిగా పూర్తి రెస్ట్ తీసుకుంటా ఉండు, పని అయితే ఏం చేయొద్దు అనింది. మనం ఎందుకు వింటాం, ముందు బతుకు జీవుడా అన్నట్టుగా రెక్కాడితే అదే ఏమంటారు, రెక్కాడదే కానీ డొక్కాడిన బతుకులు కదా మనకి. ఎంత పార్టీ కండవలు వేసుకున్నా ఎన్ని చేసినా రెక్కాడితే కానీ డొక్కాడిన బతుకులు కాబట్టి పగులు పని చేయకుండా, అంటే బాడీ డిహైడ్రేషన్ గురైంది కాబట్టి పగులు పని చేయకుండా రాత్రులు పనికి వెళ్తున్నా మిత్రులారా.
రాత్రులు పనికి వెళ్తున్నాను, అయినా పర్లా ఒక 3 రోజులు బాగానే వెళ్ళా. 4వ రోజు ఈ టైంలో మేబీ ఈ టైంలో కొద్దిగా వాల్గేరు పెడుతున్నట్టున్నాను. పెయింటింగ్ వర్క్ చేస్తూ ఉంటాను మామూలుగా, నేను పెయింటింగ్ వర్క్ చేస్తూ ఉంటా. ఈ టైంలో ఆటోమేటిక్గా ఈ లెఫ్ట్ హ్యాండ్ దానికై అదే పడిపోతూ ఉందన్నమాట. అంటే పక్షవాతం లాగా దానికై అదే పడిపోతా, అంటే ఇంకా ఆ చెయ్యి అనేది మన కంట్రోల్లో ఉండదు. నువ్వు పైకి లేపినా మళ్ళీ దానికై అదే పడిపోవడం, ఇంకా చెయ్యి చచ్చొచ్చినట్టే, ఇంకా చల్లం అనేది ఉండదు. అలా ఒకరోజు జరిగింది. ఇంకా ఎట్టోకట్ట చిన్నగా సర్దుకున్నా, ఆ రోజు వరకు ఎట్టోకట్ట చిన్నగా సర్దుకున్నాను. అంటే విషయం ఏంటంటే ఎక్కువ మంది కుర్రోళ్ళు రాకపోతేనేమో 4ంటికి వెళ్ళి 9, 10ంటికల్లా వచ్చేస్తున్నా. కుర్రోళ్ళు పెరిగితే సాయంత్రం 4ంటికి వెళ్ళి తెల్లారుజాము 4ంటి దాకా చేయాల్సి వస్తుంది. వర్క్ పెరుగుతుంది. వర్క్ పెరగడం వల్ల ప్రెజర్ కూడా పెరుగుతుంది. కొద్దిగా ప్రెజర్ ఎక్కువ తీసుకోవడం వల్ల క్యూర్ ఏం కావట్లే ప్రాబ్లం కూడా, ట్యాబ్లెట్లు వాడుతున్నా కూడా. సరే, అదొకసారి జరిగింది. తీరా ఇంకా పోయిన శనివారం, అంటే నిన్న కాదు అంతకుముందు శనివారం సెకండ్ టైం మళ్ళీ డాక్టర్ని కలిసామన్నమాట. మేడం ఇట్టా స్ట్రోక్ వచ్చింది మేడం, ఇది పరిస్థితి, స్ట్రోక్ రావడం వల్ల కాసేపు చెయ్యి పని చేయలేదు మేడం, ఇది మరి ఎలా మేడం అది ఇది అంటే, ఏం లేదయ్యా హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాల్సిందే, ఇంకా మనం ఏం చేయలేము, నీకు మరీ ఎక్కువైందంటే ఇంకా పూర్తిగా పక్షవాతం కిందకైనా రావచ్చు, లేదైతే డెత్ అయినా అవ్వచ్చు అబ్బాయి, అది ఇది అని ఆమె చెప్పడం జరిగింది. ఇంకా ఇంజక్షన్ల ద్వారా క్యూర్ చేస్తాము, ఇంకా నువ్వు జాయిన్ కావాల్సిందే అది ఇది అని అంటే, కాదులే మేడం ఇప్పుడు ప్రజెంట్ మనం అంత తట్టుకోలేము, పరిస్థితి బాగాలేదు, అమౌంట్ కూడా లేదు, అది ఇది అని చెప్పి ఒక 2-3 రోజులు ఆగి వస్తాంలే మేడం అన్నాం. శనివారం ఆమెను మీట్ అయ్యాము. మరుసటి రోజే నా దరిద్రము నా దౌర్భాగ్యం మాట కూడా తడబడుతుంది మిత్రులారా. ఏమంటే కొద్దిగా వరకు బ్యాలెన్స్ ఉందని చెప్పి ఆదివారం ఎల్లుండ ఈ టైంలో ఏమో దగ్గర దగ్గర 8 ఆ టైంలో ఎప్పుడు చేతికి వచ్చే అటాకు పెదుముకు వచ్చింది. పెదుము పై పెదుము ఆటోమేటిక్ లోపలికి వెళ్ళిపోయా పూర్తిగా. పెదుము లోపలికి పోవడం, మళ్ళీ చేతికి అటాక్ అవ్వడం, ఆ రోజు ఫుడ్ సరిగా తీసుకోకపోవడం, పూర్తిగా ఇంకా బాడీ ఇంకా మన కంట్రోల్లో లేదు, కళ్ళు తిరుగుతూ ఉన్నాయి. ఇంకో విషయం ఏంటంటే చచ్చిపోతానని కూడా అనుకున్నా, నిజాయితీగా చెప్పాలంటే చచ్చిపోతానని కూడా అనుకున్నా. ఏంటంటే టైం అలా ఉంది పరిస్థితి. ఒక సింగిల్ స్టేర్ బిల్డింగు పై అవుట్ సైడ్ ఎలివేషన్ చేస్తూ ఉన్నా, లేచింది టికెట్ లేచిందిలే అనుకున్నా నిజాయితీ చెప్పాలంటే. ఎందుకంటే పరిస్థితి అట్టుంది. నాకైతే లాస్ట్ మూమెంట్స్ అయితే అనుకున్నా, నాకు గుర్తొచ్చిన క్షణాలు ఆ హ్యాపీ మూమెంట్స్ కానీ ఎండ్ మూమెంట్స్ కానీ నేనైతే అనుకున్న విషయాలు కాబట్టి. ఎందుకంటే ఆ టయానికి నేను ట్యాబ్లెట్లు వేసుకోకపోవడం నా దౌర్భాగ్యం ఒకటి, ఆ రోజు ఫుడ్ తీసుకోకపోవడం కూడా నా దౌర్భాగ్యం ఒకటి. నాకు ఆ టైంలో నాకు గుర్తొచ్చిన క్షణాలు ఏంటంటే, సర్లే మిత్రులారా, ఏదేమైనా ప్రతి మనిషికి జీవితంలో ఆటుపోట్లు సహజం, జరుగుతూనే ఉంటాయి, తట్టుకుంటూ పోతూ ఉండాలా. ఏమి గెలుపోవటంలో ఎట్టో ఏమి అనారోగ్యాలు మనుషులకు కాతే గొడ్లు కొత్త అట్లా. కానీ సరే అయితే ప్రతి ఒక్కరికి పేరు పేరున జైభీములు. ప్రస్తుతానికైతే క్షేమంగానే ఉన్నా, ఇబ్బంది ఏం లేదు. మినిమం ఒక 2-3 నెలలు రెస్ట్ అయితే తీసుకోవాలా. వర్క్కి అయితే వెళ్ళే సమస్య లేదు, వెళ్ళకూడదు. పూర్తిగా రెస్ట్ అంటే ఏమంటారంటే డాక్టర్ వెళ్ళమని చెప్పాలి, మనం బలవంతంగా ఎగనుకు వచ్చాము హాస్పిటల్ నుండి. ఎందుకంటే వాళ్ళ కార్పొరేట్ హాస్పిటల్లో ఆ బాధుడు మనం భరించలేము. ఎందుకంటే 3 రోజులకే 50,000 అంటే అది మనం తట్టుకునేది కాదు, పెట్టేది కాదు. మనం ఏడో కూలి పని చేసుకునే వాళ్ళం, మనం అంత ఏడ తట్టుకుంటాం. పైగా ఎవడికాడ దేహి అని మనం ఏనాడు అడిగింది లేదు, అడగం కూడా, అంత అవసరం కూడా మనకు లే. అదనమాట సంగతి. మనోళ్ళు ఎవరన్నా కథ దాన దయా ఏమంటారు, మాట కూడా తడబడుతుంది, దాన దయా హృదయం కలిగిన వాళ్ళు ఎవరన్నా ఉంటే 8106029702 ఇది నా ఫోన్ నెంబరు. చాలా వరకు నా మనోళ్ళ ఈ నెంబర్లు మిస్ అయినాయి. ఇదివరకు మొన్న ఒక నెల క్రితం క్రికెట్ ఆడతా ఫోన్ బయలిపోయింది, అవన్నీ మెయిల్లో ఉన్నాయి నెంబర్లు. అందువల్ల నేను మనోళ్ళకి ఎవరికి నేను ఫోన్లు చేయలేకపోతున్నా. కాబట్టి ఏమన్నా అవకాశం ఉంటే ఎంతో కొంత ఫోన్పే చేయండి మిత్రులారా. జై భీమ్, జై భారత్ ప్రతి ఒక్కరికి పేరు పేరున. ఓకేనా? ప్రస్తుతానికైతే క్షేమం, పర్లేదు, బాగానే ఉన్నాను. ఇంకోసారి దయచేసి మాలాంటి ఏంటంటే రాజకీయాల్లో ఆటుపోట్లు సహజమేలే, కానీ మాలాంటి యువత ఎన్నో ఆశలతో, ఎన్నో కలలతో, చాలా ఆశలతో వస్తారన్నమాట. అంటే దొంగ తిరుగు ఏషాలు అంటే ఏమంటారు, రెండు పడవల మీద మేము ఎప్పుడు ప్రయాణాలు చేయం. ఓ పక్కన VCK party జెండా మొత్తం, ఇంకో పక్కన వైసీపీ టీడీపీ సంకలనం నాకడం మనకు చేత కాదు. అర్థమైందా? అట్ట చేసే పని అయితే మనకి ఈనాడు ఈ దుస్థితి రాదు కదా. అది మనం దయచేసి ఎవరిని ఉద్దేశించి నేను ఈ మాట మాట్లాడట్లేదు మిత్రులారా. ఈ నేను ఎవరిని అంటున్నానో వాళ్ళకి మాత్రమే తెలుసు. ఈనాడు నాకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందో కూడా వాళ్ళకి తెలుసు. ఏంది అది వాళ్ళకి తెలుసులే. ప్రత్యేకించి నేను వాళ్ళ పేరు నేను చెప్పను, వాళ్ళ పేరు చెప్పి నేను వాళ్ళ పరువు నేను తీయదలుచుకోవట్లా.
అరే మన పార్టీ మన జాతి పార్టీరా, మన బహుజన పార్టీరా, ఇది మన పెళ్ళి అయితే నువ్వు ఏ బంతిలో కూర్చున్నా అన్నీ దొరుకుతాయిరా అని నేను అనుకుంటే 4 ఏళ్ళు పార్టీ కోసం సోషల్ మీడియాలో నేను దారాదత్తం చేస్తే మేము జిల్లా మొత్తం ఉద్ధరించామని మా జిల్లా పుడింగి అంటాడైతే తీరా మేము బీఎస్పీ తరఫున ప్రచారానికి పోతే మమ్మల్ని దేకినోడు ఎవడు లేడు ఇప్పుడు దాకా. జిల్లా మొత్తం కమిటీలు వేసాం, జిల్లా మొత్తం ఉద్ధరించామని. 8106029702 అన్న రాంబాబు అన్న, 8106029702. నువ్వు నయమబ్బా, జయజనం పార్టీ తరఫున పోటీ అన్న చేసావు. జయజనం పార్టీ తరఫున మమ్మల్ని నిలువున 4 ఏళ్ళు నేను సోషల్ మీడియా స్టేట్ ఇన్ఛార్జ్ మళ్ళీ చెప్పుకోవడానికి ఉంటే పోటీ చేయడం వల్ల నీకు ఉపయోగం ఏంది, పార్టీకి ఉపయోగం ఏందని మా నాయకులు ఒక నాయకులు నిలువున పరువు తీశారబ్బా. నీకు వయసు ఉందిలే, పొత్తు తీసుకుంటున్నాము ఇప్పుడు. పని రానోడి కాడికి పని వచ్చినోడు పోతాడా, పని వచ్చినోడి కాడికి పని రానోడు పోతాడా? రాంబాబు అన్న నువ్వు చెప్పన్నా. 30 ఇయర్స్ బ్యాక్ ఉన్న పార్టీ కాడికి ఒక నెల క్రితం పెట్టిన పార్టీ వాడు పోతాడా, లేకపోతే ఒక నెల క్రితం పెట్టిన పార్టీ వాడు 30 ఇయర్స్ బ్యాక్ పెట్టినోడి కాడికి పోతాడా? నిలువున ఎర్రోళ్ళు చేశారు మమ్మల్ని. నేను బీఎస్పీ క్యాండిడేట్, నువ్వు నూతలపాడే కదా రాంబాబు అన్న, నేను నీకు చెప్పేదేముంది. మన కైలా వెంకట్రావుకి 3230 ఓట్లు తెప్పించా. ఇంకో విచిత్రం చెప్తాను, పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి మెండెం సంతోష్ అనే వ్యక్తి మా పార్టీకి సంబంధించిన వాడే, లిబరేషన్ కాంగ్రెస్ తరఫున పోటీ చేశాడు. అదేందో మరి ఆ కామెడీ. VCK Party అభ్యర్థి, VCK Party పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడు లిబరేషన్ కాంగ్రెస్ తరఫున పోటీ చేయడం ఏందో. మళ్ళీ మా పార్టీ నూతలపాడు ఇన్ఛార్జి చెప్పా పెట్టకుండా లిబరేషన్ కాంగ్రెస్ తరఫున పోటీ చేయడం ఏందో. నాకు ఫోన్ చేశాడు కూడా అతను, ప్రభు కొద్దిగా మనోలో చెప్పి ఓట్లు వేయించు అని మన శంకరు. నేను అనేది ఏంటంటే అన్న, అది మన పార్టీ ఇది మన పార్టీ కాదని నేను అన్ను. ఏదైనా ఒక పద్ధతి పాడు ఉండాలిగా. అంటే ఇప్పుడు ఈ 4-5 ఏళ్ళు ఉన్నోళ్ళు ఎర్రోళ్ళా, 4-5 ఏళ్ళ నుండి ఉన్నోళ్ళు ఎర్రోళ్ళు, ఈ 4-5 ఏళ్ళు పార్టీ కోసం దారాదత్తం చేసిన వాళ్ళు వీళ్ళు ఎర్రోళ్ళు ఉండాలి కదంటన్నా రాంబాబు అన్న. కొద్దిగన్నా ఏదైనా వాళ్ళు చేసేదానికి ఏదైనా మేము ఇప్పుడు నేను ఏనాడు ఒకటికాడ దేహి అని అడిగింది లేదు, ఏనాడు ఒకటిని విమర్శించింది లేదు. ఈయన 80, 90 సంవత్సరాలకు రావాల్సిన బ్లడ్ క్లాటు, హై బీపీ ఇవన్నీ, హై బీపీ అనేది, బ్లడ్ క్లాట్ అనేది, బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోవడం, మనిషి సచ్చేదాకా వచ్చేది పరిస్థితులు అనేవి ఈ డెత్, ఈ పక్షవాతం అనేవి విపరీతమైన పాపాలు చేస్తేనో లేకపోతే ఇంకేమన్నా చేస్తేనో ఆ 80-90లో వచ్చే రోగాలన్నా అతిగా ఆలోచిస్తేనో 25, 26, 27 సంవత్సరాలకు రావడం ఏందన్నా? జస్ట్ మిస్ అడదా పోయి వచ్చా అంతే, నాకు తెలిసి జస్ట్ మిస్ అడదా పోయి వచ్చా, తేడా లేదు. నిలువున నేను యాక్చువల్ నేను సంవత్సరం క్రితమే చెప్పుడు ఒకటే రాంబాబన్న, ఎన్ని అనుకున్నా మన పార్టీయేగా, ఇప్పుడు బీఎస్పీ మన పార్టీయే, వీసీకే మన పార్టీ. ఎలక్షన్ టయానికి ఎందుకు సార్ గమ్ముకుంటారు వీళ్ళు? అంతకాడికి ఎందుకు పోయి గమ్ముగా ఆ మూల కూర్చొని చెక్క భజన చేసుకోకూడదు? అంత నేను వద్దులే అనకూడదులే, గట్టిగా అంటే మళ్ళీ బ్యాక్ సైడ్ ఆ తలనొప్పి విపరీతంగా వస్తుంది, నేను గట్టిగా మాట్లాడడానికి లేదులే. అసలు నాయకత్వం వహించలేనప్పుడు, వీళ్ళకి చేతకానప్పుడు మూలలో కూర్చొని చెక్క భజన చేసుకోవడం నయ్యం. మాలాంటి యువతకు అవకాశం ఇస్తే 10 ఏళ్ళు 15 ఏళ్ళ నుండి ఉద్ధరించలేనప్పుడు, ఒక్క వార్డు మెంబరు ఒక్క కార్పొరేటర్ సీటు కూడా గెలిపిలేనప్పుడు మూల కూర్చొని చెక్క భజన చేసుకోవడం నయ్యం. ఏంది నేను చెబుతున్నా సవాల్, ఆంధ్రాలో మెజార్టీ వర్గం మాలలు, ఆంధ్రాలో మాదిగలను కలుపుకొని ఇప్పుడు ఈనాడు కమ్మలు కాపులు కలిసి రాజ్యాధికారం తెచ్చుకున్నారు. మాలలు మాదిగలు కలిస్తే రాజ్యాధికారం అటకాదు, మాలలు మాదిగలు కలుపుకుంటే రాజ్యాధికారం తెచ్చుకోరా? ఎంట్రుక ముక్క ఎంట్రుక ముక్క, లేకపోతే అధికారంలో భాగస్వామ్యం తెచ్చుకోలేరా? అవసరమైతే వాళ్ళు వీళ్ళు ఎందుకన్నా వైసీపీ పార్టీతో పొత్తులో పోతే ఏం నష్టమా? ఉండాలా ఏదైనా కొద్దిగా నా కడుపు కూడు తింటే గడ్డి తినకపోతే నిన్నగాక మొన్న పుట్టే పిల్ల పిత్రే కానీ ఏదైనా కొద్దిగా అదేమంటే 10-15 ఏళ్ళ నుండి ఉద్ధరిస్తున్నాము మేము ఉద్యమం అనకూడదులే రాంబాబు అన్న, నేను తిట్టేది ఊరక తిడతానా నాకేమన్నా? ఊరనే డెవలప్ అయితే ఇప్పుడు అధికారంలో వాటా పొందితే మన మీద దాడులు లాగుతాయి, మన బిడ్డల జోలికి ఒకటి రాడు. రేపటి దినాన మనకు అవమానాలు అనేవి కూడా 100లో కనీసం ఒక 10% తగ్గినట్టేగా. ఈనాడు మనకు ఏమన్నా రోగం వస్తే హాస్పిటల్కి పోతే నిలువున చచ్చిపోవడమే, చచ్చిపోవడమే. గవర్నమెంట్ హాస్పిటల్లో ఏ రకంగా ఉంటే అందరికీ తెలిసిన విషయమే. కార్పొరేట్ హాస్పిటల్లో మనం పెట్టుకోలేని పరిస్థితి. ఏ అధికారంలో వాటా ఉంటే మనకు ఒక 2-3 సీట్లు ఉంటే ఓరే బాబో ఇట్ట మా బిడ్డలకి ఇట్ట హాస్పిటల్లో ఇట్ట ఉందిరా పరిస్థితి అని చెబితే మనం జస్ట్ ఒక మాట చెబితే చాలు, నోరు మూసుకొని ఏ కార్పొరేట్ హాస్పిటల్ అయినా ఫ్రీగా ట్రీట్మెంట్ చేయరు. నేను చూసా, ఇంక కుదరకపోతే నేరుగా లీడర్ దగ్గరికి చెన్నై వెళ్ళిపోదామని అనుకున్నా. యాక్చువల్ నేను అదే చేసేవాడిని.
వరే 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 ఏందన్నా రాంబాబు అన్న, నువ్వేమన్నా అనుకో, మొన్న పోయిన ఆదివారం ఇదే రోజు 8ంటప్పుడు ఎప్పుడో చేతికి వచ్చేది, ఆ రోజు చేతికి మూతికి అటాక్ అయింది, ఏదో ఇంకా తేడా కొట్టి. నేను అప్పుడు కూడా నిజం నువ్వు నమ్ము నమ్మపో, నాకు నా తల్లిదండ్రి, మా నాన్న లేడులే, నా తల్లి నా అక్క చెల్లెలు నాకు ఎవరు గుర్తుకు రాలేదు. కానీ నేను అప్పుడు కూడా నేను అనుకుంటానే ఉన్నా, అరే ఏమా నాకేమన్నా అయితే మరి నేను ఇన్నాళ్ళు కష్టపడ్డానే నా జాతి కోసమని, నా జాతి కోసమని, ఏమో మళ్ళీ ఏమన్నా అయితే ఎట్టరా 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 ఎట్టరా, ఏం సాధించాను రా, ఏం సాధించాను రా, నేను ఏం సాధించాను ఆ ఆలోచన ఉంది. కానీ చచ్చిపోతే ఎట్టరా చచ్చిపోతే ఎట్టరా అని నేను అనుకుంది లేదు. ఏం సాధించాను ఏం సాధించాను ఇదే మెదలాడుతూ ఉంది. హాస్పిటల్కి పోయేదాకా ఇదే మెదలాడుతూ ఉంది నాకు. ఛే సిగ్గుచేటు. డబ్బు లేదులే, కనీసం అధికారుల వాటా కూడా తెచ్చుకోలేని స్థితిలో ఉన్నప్పుడు ఎందుకు నువ్వు చేయలేకపోతున్నావు? చేయలేనప్పుడు ఇంకోటికి అవకాశం ఇయ్యి, లేకపోతే ఇంకోటి నెట్టు ముందుకే. సంవత్సరం క్రితమే చెప్పానయ్యా, సంవత్సరం క్రితమే, ఓరే బాబు ఇంకా సంవత్సరం ఉందిరా నాయన, సంవత్సరం ఉందిరా స్వామి, సిద్ధంగా అంటారా అని. వీళ్ళు మొత్తం రాష్ట్రం మొత్తం ఉద్ధరించారు, రాష్ట్రం మొత్తం బొచ్చు అనకూడదులే, కోపం వస్తుంది. అన్నా రాంబాబు అన్న, నన్ను దేగినోడే లేడు, జిల్లా మొత్తం ఉద్ధరించారంటే ఈ పుడింగులు ఏంది బొక్క ఇల్లు ఉద్ధరించేది. సంతనూతలపాడు నియోజకవర్గం నీకు తెలుసుగా, నేను నీకు చెప్పేది ఏముంది, మన కొండేపి యువతలో అదేందో ఉంది మధ్య ఏదో ఆ ఊరు ఎర్ర సంథింగ్, ఆ ఊర్లు మొత్తం తిరిగానయ్యా. చిలకపాడు మాచారం నన్ను దేకినోడు లేడు, ఇది వీసీకైనా అని ఒక్కడు అడిగినోడు లేడు. ఈ పుడింగులు అంటారు జిల్లా మొత్తం మీటింగ్లు వేసాం, జిల్లా మొత్తం కమిటీలు వేసాం, జిల్లా మొత్తం ఉద్ధరించారని సొల్లు మాటలంతా చెబుతూ ఉంటారు. ఏంది గ్రామాల్లో దాకా ఇప్పుడు దాకా పీకింది లేదు, పొడిచింది లేదు, పాకింది లేదు. సొల్లు మాటలు సొల్లు కోతలు. కేవలం బతకడానికి ఒక ఉపాధిగా మార్చుకోవడానికే VCK Party కండ వేసుకొని పార్టీల్లో చలామణి అవుతున్నారు ఈ 10-15 ఏళ్ళ నుండి ఇల్లు. నాకేం తమిళ్ కూడా రాకపోతున్నా, లేకపోతే ఈ పాటికి ఎప్పుడో లీడర్కి పోయి చెవులో ఊదేవాడిని ఈ పాటికి ఎప్పుడో. సిగ్గుండాల కొద్దిగన్నా చెప్పుకోవడానికి, ఎదవనాయాళ్ళు చెప్పుకోవడానికి. ఎందుకు పదవి తీసుకున్నప్పుడు ఆ బాధ్యత అనేది ఉంటుంది కదరా స్వామి. నేనే భయపడుతున్నారా స్వామి, సోషల్ మీడియా ఇన్ఛార్జికి 4 ఏళ్ళ నుండి నేనేం ఉద్ధరించాను రా బాబు, నేను ఎంత చేసినా నేను ఇంకా భయపడతాను. నీ పార్టీ అనేది ఏడుందరా అంటే నాకు ఉచ్చబడతాయి. ఒరే నేను ఇంకా వరకు ఇంకా చేయాలరా, ఇంకా చేయాలరా, ఇంకా చేయాలరా, ఇంకా చేయాలరా అని. నేను 30 అకౌంట్లు పెట్టినా ఇంకా ఇంకో 10 అకౌంట్లు పెట్టాలి, ఇంకో 10 అకౌంట్లు క్రియేట్ చేయాలని భయపడుతూనే ఉంటా. సోదిగాళ్ళు పెద్ద ఉద్ధరించినట్టు కటింగ్ ఇస్తూ ఉంటారు. సర్లే రాంబాబు అన్న, అదే నా దరిద్రం, నా దౌర్భాగ్యంలే. అది తమిళ పార్టీ అవ్వడం నా దౌర్భాగ్యంలే. అదే ఆయన, అదే నా దరిద్రం, నా దౌర్భాగ్యంలే. ఏమనుకోని ఏం సుఖం. ఆయన మన తెలుగోడు అయి ఉంటే బాగుండులే. సర్లే, క్లైమాక్స్గా జై భీమ్, జై భారత్ మిత్రులారా. ప్రభుత్వం మారింది. వీలైతే కుదిరితే రేపు ఇస్తలే. మనం ఎక్కువసేపు మాట్లాడకూడదు, ఎక్కువసేపు అంత గట్టిగా సమయం కూడా కేటాయించకూడదు. టైం టు టైం ఉండాలి అంతా. మిత్రులారా, మన వాళ్ళు ఎవరన్నా కొద్దిగా ఆ జాతిలో ఉంటారుగా, నేను మన ఎంప్లాయీస్ని కూడా నాకు అంతగా తెలిసిన వాళ్ళు ఎవరు లేరు, అంత లేదు. నేను చేయి చాచి అడిగింది ఎవరిని లేదు, తక్కువ. ఎవరన్నా సాయం చేస్తే తీసుకోవడం తప్ప నేను అంత మాత్రపోని కాదు. నా ఫోన్పే నెంబర్ అయితే ఇస్తున్నాను, 8106029702. ఎవరన్నా ఉంటే సాయం చేయండి, చేస్తే తీసుకుంటా, ఓకేనా? మన మాట తీరు అట్టే ఉంటుంది. దయచేసి ఎవరు తప్పుగా అనుకోకండి. జై భీమ్, జై భారత్.